హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సినిమాలు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు చెన్నై మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్స్ అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను సోమవారం ఆరో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ టమోటా ధరలు చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయ ఇరవై ఐదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు నాస్కాయలు పూడికాయలు క్వాలిటీ టమాటా యాభై రూపాయల నుంచి వంద నూట యాభై రెండు వందలయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై మూడు వందలు మూడు వందల యాభై నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది చెన్నై మార్కెట్ సెకండ్ క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు ఐదు వందల యాభై ఆరు వందలు ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర చెన్నై మార్కెట్ టాప్ అండ్ టాప్ ఆరు వందల యాభై రూపాయలు చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు చెన్నై మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఒకరోజు తగ్గితే ఒకరోజు పెరుగుతూ ఉన్నాయి అన్ని మార్కెట్లలోనూ డౌన్ అయినాయి అందుకని ఇక్కడ కూడా టమాటా ధరలు అనేది కొద్దిగా డౌన్ అయితే అయినాయి అనమాట కాకపోతే ధరలు ఏం బాగానే పోతున్నాయి మన వీడియో కనుక నస్తే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్